పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi hello everyone, welcome back to our YouTube channel. This is Mandipadi Mandipadi మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel చేస్తుంటే దో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే నేను ఇప్పుడు ఇప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వన్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మీ వద్ద సేల్స్ వీడియోస్ ఏమన్నా ఛానల్లో పంపడం చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో అయితే ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బెదర్కి అయితే కాల్ చేయొచ్చు, పెట్టచ్చు వీడియోస్ అయితే. ఈ వీడియో అయితే మనకి శేషగిరి బెదర్ అయితే పంపించడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే కోవూరు టౌన్ నెల్లూరు డిస్ట్రిక్ట్ నుంచి అయితే వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న ఇక్కడ కనిపిస్తున్న అమ్మకం దగ్గర ఫోన్ నెంబర్ అని ఇచ్చి ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఎక్కడైతే ఒక సూట్కి అయితే ఒకటి సేల్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే థర్డ్ లాక్టేషన్ సంబంధించిన బఫ్లో. ఇది వచ్చేసి ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో ఈనేదానికి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది టెన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ కలిగిన బఫ్లో అని చెప్తాను ఫ్రెండ్స్. టెన్ లీటర్స్ అయితే గ్యారెంటీగా ఇస్తుంది అని చెప్తున్నారు. ఈ బఫ్లో కొద్దిగా వీక్గా ఉందని చెప్పారు ఫ్రెండ్స్. వెదర్ అయితే ఇది గ్రాస్ అతను అక్కడ అందుబాటులో లేదు వల్ల బఫ్లోస్ అన్నీ అమ్మేస్తున్నాం అని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ వెదర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. బాగా మేపుకుంటే బాగా మిల్క్ ఇస్తుంది అని చెప్తున్నారు. వెదర్ అయితే రేట్ విషయానికి అయితే తొంభై వేల రూపాయలు చెప్తున్నాను. అట్లా కూడా కొద్దిగా డిస్కౌంట్ ఉందా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే పక్క వాళ్ళకి రిఫర్ అవుతుంది, ఛానల్ బూస్ట్ అప్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, వన్ పర్సెంట్ నేను మీకు వెళ్ళిపోతుంది. నాకు కూడా వన్ పర్సెంట్ ఎంకరేజ్ చేస్తున్నట్టు ఫ్రెండ్స్. Thank you friends.